శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి బహుళ అష్టమి, రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషం వరకు. తదుపరి నక్షత్రం భరణీ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. తదుపరి కృత్తికా నక్షత్రం. ఈరోజు రాహుకాలం చూసుకుంటే ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషం వరకు. ఈరోజు యమగండం ఒక గంట ముప్పై నిమిషం నుండి మూడు గంటల వరకు. తదుపరి దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషం వరకు. ఈరోజు వర్జం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషం వరకు. ఈరోజు అమృత ఘడియలు సాయంత్రం నాలుగు యాభై ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ఇరవై నిమిషం వరకు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరూ కూడా కృష్ణ అష్టకాన్ని చదవటం వల్ల లేదా కృష్ణ స్తోత్రాన్ని చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరూ కూడా కృష్ణ అష్టకాన్ని చదవటం వల్ల లేదా కృష్ణ స్తోత్రాన్ని చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరూ కూడా కృష్ణ అష్టకాన్ని చదవటం వల్ల లేదా కృష్ణ స్తోత్రాన్ని చదవటం వల్ల మంచి. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ మేషరాశి వారికి దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. బంధుమిత్రులతో ఉన్నటువంటి మాట పట్టింపుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలున్నాయి. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి అన్నమాట. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. చేపట్టిన కార్యక్రమాలలో అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. ఈ యొక్క మేషరాశి వారు ఈరోజు పరిహారం గణపతి స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు మేషరాశి వారు. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాత వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ సభ్యులతో మీ మాటలకు విభేదిస్తారనమాట. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కలుగుతాయి. శిరోబాధను కూడా కలిగిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో కష్టానికి తగిన ఫలితం లభించదు. సంతానం, విద్యా విషయాలపై దృష్టి సాధించడం మంచిది. ఈ యొక్క వృషభ రాశి వారికి పరిహారం చూసుకుంటే గోవు ప్రదక్షిణం కానీ గోపూజ చేయడం కానీ మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాత్ లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా జీవిత భాగస్వామితో ఆలయాలు దర్శించుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి అన్నమాట.
వృత్తి కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పని భారం కూడా పెరిగి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క మిథున రాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం చదవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు మిథున రాశి వారు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నాతో రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఒక కీలక వ్యవహారాలలో బంధుమిత్రులతో విభేదిస్తారనమాట. వృత్తి వ్యాపారాలలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాత రుణాలు తీర్చడానికి కొత్త రుణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకి అధికారులతో ఆలోచించి మాట్లాడటం మంచిదనమాట. దూర ప్రయాణాలలో మార్గ మధ్యంలో అవరోధాలు కలుగుతాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆలయ దర్శనం చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు ఈ రోజు కర్కాటక రాశి వారు. తదుపరి సింహరాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క సింహరాశి వారికి సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో గృహమున ఆనందంగా గడుపుతారనమాట. ఈ యొక్క ఉద్యోగస్తులకు హోదా కూడా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో కీలక సమయంలో నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అదేవిధంగా ఆర్థిక పురోగతి కూడా మంచి లాభాలుగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామికి సింధూర లేపనం చేయించడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు సింహరాశి వారు. తదుపరి కన్యా రాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యా రాశి వారికి చేపట్టిన కార్యక్రమాలలో అవరోధాలు ఉంటాయి. చిన్ననాటి మిత్రులతో ఊహించినటువంటి వివాదాలు కలుగుతాయి అన్నమాట. నేత్ర సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వృత్తి వ్యాపారాలలో ఉన్నటువంటి మందగించే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. వ్యాపారాలు ఉద్యోగాలు మందకంగా లాభాలు లేకపోవటం వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నూతన బాధ్యతల వల్ల తగిన విశ్రాంతి కూడా ఉండదన్నమాట. ఈ యొక్క కన్యా రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించటం మంచిది. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత విషయాలు చర్చించుకుంటారు. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్న అన్ని వైపుల నుండి కూడా ఆదాయం అందుతుంది. అలా కాకుండా చాలా కాలం నుండి పూర్తిగాని పనులే ఉన్నా కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో నూతన లాభాలు కూడా అందుతాయి. నిరుద్యోగులకు కలలు కూడా సాకారం అయిపోతాయి అన్నమాట. ఈ యొక్క తులారాశి వారికి పరిహారం చూసుకుంటే శివాలయ దర్శనం చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు తులారాశి వారు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాదు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నూతన వ్యాపారాలు పెట్టుబడులు కూడా అందుతాయి అన్నమాట. విద్యార్థులు పోటీ పరీక్షలలో అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. నూతన వాహన యోగం కూడా ఉన్నదన్నమాట. వృత్తి ఉద్యోగాలలో మరింత అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉన్నది. అదేవిధంగా బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలకు హాజరవుతాయి. ధన వ్యవహారాలలో ఆశించిన లాభాలు కూడా కలుగుతాయి. వృశ్చిక రాశి వారి పరిహారం చూసుకుంటే గోప్రదక్షిణ చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు వృశ్చిక రాశి వారు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాత్ పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి దూర ప్రయాణాలు సూచనలు ఉన్నవి. బంధుమిత్రులతో ఊహించని వివాదాలు కూడా కలుగుతాయి అన్నమాట. వృత్తి వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయటం మంచిది కాదు. జీవిత భాగస్వామితో ఆరోగ్య సమస్యలు ఉంటాయి అన్నమాట. చేపట్టిన పనులు ముందుకు సాగవు. ఉద్యోగస్తులకు అధికారులతో ఆలోచించి మాట్లాడటం మంచిది. ఈ యొక్క ధనుసు రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావ స్తోత్రం చదవటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగస్తులకు స్థాన చలనాలు సూచనలు ఉన్నవి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి అన్నమాట. వృధా ఖర్చులు పెరిగిపోతాయి. కుటుంబ వాతావరణం సమస్యాత్మకంగా మారుతుంది. కుటుంబంలో వివాదాలు కూడా ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో కష్టాలు వృధాగా మారతాయి అన్నమాట. దూర రుణదాతలు ఒత్తిడి పెరిగిపోతుంది. అధిక వ్యయం కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే శివాలయంలో అభిషేకం చేయించుకోవటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు మకర రాశి వారు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతో తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన లాభాలు అందుకుంటారనమాట. ఉద్యోగ వ్యాపారంలో ఆశించిన లాభాలు ఉంటాయి. సన్నిహితుల నుండి కీలక సమాచారం కూడా అందుతుంది. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. విలువైన వస్తు వాహనాల కొనుగోలు కూడా చేస్తారనమాట. స్థిరాస్తి విషయం కూడా మంచిగా లాభాలు పొందుకుంటారు. ఈ యొక్క కుటుంబ కుంభరాశి వారికి పరిహారం చూసుకుంటే గోవుకు చపాతీ కానీ గ్రాసం కానీ తినిపించడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు.
తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావడం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారన్నమాట. సమాజంలో ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సోదరుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు కూడా అందుతాయి అన్నమాట. వ్యాపార ఉద్యోగాలలో అధికారుల నుండి సమస్యలు పరిష్కార దిశగా మారుతుంది. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం కానీ, ఆలయ దర్శనం కానీ, ప్రదక్షిణం కానీ చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈరోజు మంచి చేకూరాలని శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయ ప్రేక్షకులందరూ కూడా మంచి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం.